Praise the lord. దేవుని నామంలో అందరికీ వందనాలండి. మీ బ్రదర్ SAMUEL TEJ. ఈరోజు దేవుని వాక్యము యోహాను రాసిన శుభవార్త 6వ అధ్యాయము 35 నుంచి 38 వరకు. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు. మీరు నన్ను చూచియుండుడి, విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పి తిని. తండ్రి నాకు అనుగ్రహింపు వారందరిను నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చిన వానిని నేనే మాత్రము బయటికి త్రోసివేయను. నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు గాని నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు పరలోకము నుండి దిగివచ్చితిని. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు, జీవాహారము నేనే. ప్రియ సహోదరి సహోదరుడా, మనకి ఆత్మ ద్వారా అందే ఆహారమును, దేవుని ఆత్మ ద్వారా అందే ఆహారమును జీవాహారము అంటారు. దేవుడే జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏ మాత్రమును ఆకలిగొనడు, దప్పిగొనడు. దేవుని యందు విశ్వాసం ఉంచువాడు, దేవుని వద్దకు వచ్చువాడు ఎప్పుడు ఆకలిని కానీ దప్పిక కానీ ఉండదు. దాని అర్థం ఏంటంటే అండి, అన్నము దొరకడము లేకపోతే వాటర్ దొరకడము ఇది కాదండి. అక్కడ దేవుని యందు నమ్మిక కలిగి విశ్వాసముగా ఉండువానికి ఏం దొరుకుతుంది అంటున్నాడండి అక్కడ? ఆకలి కొనడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు దేవుడు ఏది అడిగినా సరే దేవుడు నిన్ను ఆకలిగా ఉంచే దేవుడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను హెచ్చించే దేవుడు. అందుకే ఏమనంటే దేవుని వద్దకు వచ్చువానికే ఆకలి కలుగదు. నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ దప్పిక కొనడు. ఎన్నడూ దప్పిక కొనడు అని అంటే దేవుని యందు విశ్వాసం ఉంచువాడు నిత్యము జీవజలములు హృదయములో పొంగి పొర్లుచు ఉంటాయండి. జీవజలములు అంటే తెలుసు మీ అందరికీ. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీవు ఇంకా దేవుని యొద్దకు రాలేని స్థితిలో ఉన్నావా? నీ బాధను వెల్లడించుకోలేని స్థితిలో ఉన్నావా? నీ వేదనను చూపించుకోలేనటువంటి స్థితిలో ఉన్నావా? నీవు దేవుని యొద్దకు వచ్చి దేవుని యందు ఆవగింజంతైన విశ్వాసమును, ఆవగింజంతైన నమ్మకమును నీవు ఉంచిన ఎడల దేవుని యందు ఆకలి కానీ దప్పిక కానీ నీవు కొనవు. మీరు నన్ను చూచి యుండియు విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మీరేం చేస్తూ ఉన్నారని అంటే దేవుని కార్యాలు చూస్తున్నారు, దేవుని చేస్తున్నటువంటి మేలులు చూస్తున్నారు, దేవుని మిమ్మల్ని గద్దించడం చూస్తున్నారు, దేవుడి ఎదుట మీరు మోకరించి మొర్రపెట్టిన ప్రతి కార్యమును చూస్తూ ఉన్నారు. కానీ మీరు దేవుని విషయమై విశ్వసింపక ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని విషయమై విశ్వసింపక ఉన్నారు.
తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు. తండ్రి అంటే యెహోవా దేవునితో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ప్రభువా, ఇదిగో నీవు నా దగ్గరకు పంపుతున్న ప్రతి ఒక్కరు నా దగ్గరకు వస్తూ ఉన్నారు, కానీ వచ్చిన వాడు నేను ఏమాత్రము బయటకు తోసివేయను. నా దగ్గరకు వచ్చి, తండ్రి నాకు ఇది కావాలి, నేను ఈ స్థితిలో ఉన్నాను, నన్ను ఈ స్థితి నుంచి రక్షించేవాడు ఎవడో లేడు, నన్ను ఆదుకునేవాడు ఎవడో లేడు, నాకు దిక్కు అనేవాడు ఎవడు లేడు అని నీవు అడిగినప్పుడు దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడు. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఏమాత్రము బయటికి త్రోసివేయను. దేవుడు మనల్ని త్రోసివేసే దేవుడు కాదు, దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఎప్పుడైనా దేవుడు నిన్ను విడిచిపెట్టాడు? ఒకవేళ విడిచిపెట్టినట్టయితే నీవు చేసే క్రియలను సరిచూసుకున్నప్పుడు ఆ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నీవు పాపపు క్రియలు చేస్తూ ఉంటే దేవుడు నిన్ను విడిచిపెట్టినట్టే ఉంటాడు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే పాపము చేస్తే విడిచిపెట్టడా అండి అని అంటే, నీవు మితిమీరిన పాపములోకి పడిపోతూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను నీ మీదకి భయంకరమైన దానిని తీసుకువచ్చి నిన్ను మార్చుకొని దేవుని విషయమై నిన్ను బ్రతికించుకొని నిలవబెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ అట్టి పరిస్థితి రాకమునుపే దేవుణ్ణి ఎరిగి దేవుని యందు విశ్వాసము కలిగి నువ్వు దేవునిలో బలముగా నిలబడాలి. అదేవిధంగా ఇంకొక మాట చూడండి, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, కానీ నన్ను పంపిన వాని నిమిత్తము నెరవేర్చుటకు పరలోకము నుండి వచ్చితిని. ప్రియ సహోదరుడి సహోదరురాలా, ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, తన సొంత కార్యములు చేర్చుకొనుటకు దేవుడు రాలేదు, కానీ దేవుడు తండ్రి అయిన యెహోవా ఇచ్చిన కార్యాలను, ఇచ్చినటువంటి పనులను, చిత్తగించినటువంటి పనులను దేవుడు చేయడానికి వచ్చి ఉన్నాడు. నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు పరలోకము నుండి దిగి వచ్చానన్నాడు. దేవుడు తన సొంత కార్యములను తన సొంత స్వలాభము కొరకు రాలేదండి. దేవుడు దేనికోసం వచ్చాడండి? పరలోకము నుండి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం.